హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఇవాళ మీకు హరిహరుల ఒత్తండి ఎలా చేయాలో చూద్దామండి. హరిహరుల ఒత్తి ఈ ఏకాదశికి ఎవరైనా హరిహరుల ఒత్తిని వెలిగించుకోండి. మన విష్ణుమూర్తి శేషపాన్పు నుంచి చాతుర్మాస దీక్ష పెట్టినప్పుడు ఆషాఢ తొలి ఏకాదశికి పౌళించి ఉన్నారు కదా, అది మొన్న చిలుక ఏకాదశికి ఆయన నిద్ర నుండి లేచే సమయం కదండి. అందుకని హరిహరులు ఇద్దరికీ కూడా నిద్ర లేచారు కాబట్టి ఈ విధంగా ఒత్తిని మనం చేసి చూపిస్తే ఇద్దరు ఒకరిని ఒకరు ధ్యానం చేసుకుంటారండి. హరుడు హరి ఇద్దరు కూడా ఒకరినొకరు ధ్యానం చేసుకుంటూ ఉంటారు ఎప్పుడు కూడా. హరిహరులకు భేదం లేదండి. ఆ విధంగా మనం ఒత్తిని కూడా వెలిగించుకుని హరిహరుల ఒత్తిని ఈ ఏకాదశికి వెలిగించుకోండి. వెలిగించుకుని అందరికి చిలుక ద్వాదశి రోజున కానీ, అదే ద్వాదశి రోజున కానీ లేదా ఏకాదశి రోజునైనా వెలిగించుకోవచ్చు కుదిరితే. మనం ఉపవాసమే ఉండాలని లేదు, పళ్ళు పాలు తీసుకుని ఉపవాసం ఉండొచ్చు. ఉదయాన్నే ఒత్తిని వెలిగించుకోవచ్చు, సాయంత్రం వెలిగించుకోవచ్చు ఉపవాసం ఉంటే. ఆ విధంగా చేసుకోండి. ఇలా పాలతో అద్దుకుంటూ దారం తీసుకుని రెడీగా ఉంచుకోవాలండి. ఆరిపోతే ఒత్తి బాగా వస్తుందండి. ఈ విధంగా 27 చొప్పున పోసుకుందామండి. 15, 16, 17, 18, 22, 23, 24, 26, 27 అండి. 27 చొప్పున పోసానండి నేను. ఈ 27 ఒత్తుల్ని ఇలా 5 భాగాలు ఒకటి, అలానే 3 భాగాలు ఒకటి చేసుకోవాలండి. ఇప్పుడు ఇది 5 భాగాలు చేసుకున్నామండి. ఈ 5 భాగాలని కూడా ఈ విధంగా చివరిలో ముడి పెట్టుకుందాం మనం.
కొంచెం పత్తి పెట్టుకుంటే బారు వస్తుందండి. మనకి ఒత్తి బారు కావాలంటే ఈ విధంగా కొంచెం పత్తిని పెట్టుకోవాలి, ఇలా అన్నమాట. ఇలా అన్నీ 5 చేసేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా 5 మొగ్గలు చేసుకుని నేను కొంచెం ఒక 8 పోగులతో ఇలాగా 8ను అప్పుడు ఇవి ఒక 54 అవుతాయండి. ఈ 54 8 300 108 అవుతాయండి. ఈ 108 ఒత్తులతో హరికి ఈ విధంగా దీపాన్ని వెలిగించుకోవచ్చండి ఏకాదశికి. ఇప్పుడు 8 పోగులతో ఇలా బారుగా చేసుకొని చివర్లో కొంచెం పత్తి పెట్టుకుని నలుపుకుంటే ఒత్తి రెడీ అయిపోతుందండి. ఈ విధంగా కొంచెంగా మాల కట్టినట్టుగానే కట్టుకుంటే ఈజీగా అయిపోతాయండి ఇవి. చూసారా, ఎందుకంటే కింద కొంచెం కొన్ని పోగులతో ఒత్తి మనకి కాడలాగా ఉంటే బాగుంటుందండి. ఆ విధంగా అందుకోసమని కాడలాగా నేను ఒక 8 పోగులేసి పెట్టానండి. అప్పుడు ఇటు 54 మనకి 54తో ఇవి చేసాం కాబట్టి ఒక 8 పోగులతో బారు కాడ చేసుకుని ఉంటే 116 అవుతాయండి. 116తో ఈ విధంగా ఇలాగా తులసి దళంలాగా ఈ ఒత్తిని అయితే వెలిగించుకోవాలండి. తులసి దళానికి కాడ ఉన్నట్టుగా కింద ఆ విధంగా కాడ కూడా పెట్టుకుందాం. అలాగే ఈ పక్కన కూడా ఇదే విధంగా చూసారు. కొంచెం బారు వచ్చిందండి, అందుకని ఈ విధంగా కింద కూడా నేను మడిచేసేసి దారాన్ని ముడేస్తున్నానండి.
ఇది తులసి దళం ఒత్తి అండి. మనం ఇక్కడ ఈ పైన ఒత్తి తడిపేసుకుని నూనెలో ఆవు నేతిలో తడుపుకుని ఈ విధంగా వెలిగించుకోవాలి తులసి దళం. ఇప్పుడు ఇంకో ఒత్తి చూపిస్తానండి. ఇది హరి ఒత్తి అండి, శ్రీహరి ఒత్తి. అలాగనే హరుడు అంటే శివుడు, పరమేశ్వరుని ఒత్తి కూడా చూపిస్తా అండి. ఈ విధంగా 27, మళ్ళీ 27 పోసుకున్నానండి. 27 పోసుకొని కొంచెం పెద్దదిగా చేసుకుందామండి. ఇది ముక్క కొంచెం పెద్ద భాగం చేసుకుంటే అదండి. ఈ విధంగా ఈ మూడింటిని కూడా ఇలా కలుపుకుందామండి. కొంచెం పైన పత్తి పెట్టుకుని ఇది కూడా అంతేనండి. ఈ విధంగా మూడు రెడీ చేసుకుని ఇప్పుడు మారేడు దళంలాగా ఈ మూడు కూడా కట్టేసుకోవాలండి దారంతో.
ఇప్పుడు ఇంకొక 54 ఒత్తులు ఉంది కదండి, ఆ 54 ఒత్తులు కూడా ఈ విధంగా దారం కట్టుకున్నాము. ఈ విధంగా మారేడు దళం ఒత్తి కూడా రెడీ అయిపోయిందండి. ఇది 108 ఒత్తులు, ఇవి 116 ఒత్తులు. ఇప్పుడు ఈ రెండింటిని కూడా ఈ విధంగా కలిపేసుకుందామండి. ఇప్పుడు ఇంకొక 8 పోగులతో ఈ విధంగా బారుగా పోసుకుని దాన్ని ఇలాగా చుట్టుకుందామండి. వేలికి చుట్టుకుంటూ ఇప్పుడు ఇందులో నుంచి ఈ తులసి దళం ఒత్తి అలాగే మారేడు దళం ఒత్తిని ఈ రెండు ఒత్తుల్ని ఈ విధంగా కలుపుకుని ఇక్కడ కొంచెం పత్తి పెట్టుకుందామండి. ఇలాగా నలిపేసుకుని చూడండి. ఇప్పుడు ఈ హరిహరుల ఒత్తిని ఇలాగా మనం ఆవునేతిలో తడుపుకుని ఇది ప్రమిదలో పెట్టుకునే విధంగా వెలిగించవచ్చండి. చూసారా, హరిహరుల ఒత్తి ఈ విధంగా రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. ఇది మారేడు దళం ఒత్తి, ఇది తులసి దళం ఒత్తి, రెండు కలిపి ఒక రింగ్లో తొడిగేస్తే ఈ 116 ఒత్తులు ఈ 116 ఒత్తులు అవుతాయండి. ఇద్దరికి చెరొక 116 ఒత్తులు. ఈ 116 ఒత్తుల్ని ఈ విధంగా మనం కొంచెం నెయ్యి పెట్టుకొని నేతిలో తడుపుకుని ఈ విధంగా వెలిగించుకోవచ్చండి. హరిహరులిద్దరికీ కూడా హరిహర ఒత్తి.
జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.